కర్నూలు జిల్లా మద్దికెర మండలం పెరవలి గ్రామంలో రాష్ట్ర ప్రభుత్వ ఉత్తర్వుల మేరకు కర్నూలు జిల్లా ఆధ్వర్యంలో ఆధార్ క్యాంప్ నిర్వహించడం జరుగుతున్నది. ఈ ఆధార్ కార్యక్రమంలో కొత్తగా చిన్న పిల్లలకు ఎన్రోల్మెంట్ అప్డేట్ చేయబడును. ముఖ్యంగా ఈ ఆధార్ క్యాంప్ చిన్న పిల్లలకు ఆధార్ తీయడం, అదేవిధంగా పేర్లు, పుట్టిన తేదీ, ఇంటి నంబర్లు, గ్రామాల పేర్లు మార్చుటకు కూడా ఆధారాలు ఉంటే సరిచేయబడును. పెరవలి గ్రామ జనాభా ఎక్కువగా ఉన్నందున 5 రోజుల క్యాంపు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో డిజిటల్ అసిస్టెంట్ చంద్రశేఖర్ మరియు మల్లికార్జున పాల్గొనడం జరిగింది.
మండలం పెరవలి గ్రామం నందు ఈరోజు ఆధార్ క్యాంపు నిర్వహించబడుతున్నది. ఈ ఆధార్ క్యాంపు నందు చిన్నపిల్లలకి న్యూ ఎన్రోల్మెంట్స్, కొత్త ఎన్రోల్మెంట్స్, అదేవిధంగా ఆధార్లో అప్డేట్స్ కూడా చేసుకోవచ్చు. తర్వాత దానికి సంబంధించిన బయోమెట్రిక్ అప్డేట్స్ కూడా చేసుకోవచ్చు. ఈ రకమైన అన్ని రకమైన సేవలను మీరు ఉపయోగించుకోవాల్సింది గ్రామ ప్రజల్ని, గ్రామ ప్రజలు తెలియజేస్తుంది. ఈ ఆధార్ క్యాంప్ నందు మేము న్యూ ఎన్రోల్మెంట్స్ అంటే అనగా చిన్నపిల్లలకి ఆధార్ కార్డులు తీయబడును. అదేవిధంగా బయోమెట్రిక్ అప్డేట్స్ చిన్నపిల్లలకి అంటే 5 సంవత్సరాలు దాటిన పిల్లలకి బయోమెట్రిక్ అప్డేట్స్ చేయబడును. అదేవిధంగా అంటే డెమోగ్రాఫిక్ అప్డేట్స్ అంటే పేరు కానీ లేకపోతే డేట్ ఆఫ్ బర్త్ కానీ ఇలాంటివి కూడా మార్చబడును. ఈ విధమైన సేవలు ఇక్కడ మేము చేస్తున్నాము. మాకు కలెక్టర్ నుంచి ఆర్డర్ వచ్చింది. ఇది స్టేట్ గవర్నమెంట్ ప్రోగ్రామ్ ఇది కాబట్టి స్టేట్ గవర్నమెంట్ ప్రోగ్రామ్ని మేము చేసుకోవాలి. ఇక్కడ వచ్చిన ప్రజలందరికీ కూడా మేము మా సర్వీసులను మేము చేస్తూ ఉన్నాము. మా సాధ్యమైనంత వరకు ఈ ప్రజలందరూ కూడా చాలా వరకు వచ్చి సర్వీస్ చేయించుకుంటున్నారు. మేము 4 రోజులుగా ఈ ప్రోగ్రామ్ చేస్తూ ఉన్నాము. ఇది నాలుగో రోజు, ఇంకొక రోజు కొనసాగించవచ్చు.